అవకతవకలు జరిగేటటువంటి అవకాశము నిమిషం మాత్రం కూడా లేదన్నమాట. ఇలాంటి
భూ సమస్యలకు శాశ్వత పరిష్కారమే లక్ష్యంగా ధరణి స్థానంలో కొత్తగా భూభారతి పోర్టల్ను తీసుకొచ్చిన సర్కారు కొత్త చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. ధరణి స్థానంలో కొత్తగా అమల్లోకి వచ్చిన భూభారతి చట్టంపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన సదస్సులు నిర్వహిస్తోంది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన ఆర్ఓఆర్ చట్టం భూభారతితో భూ సమస్యలు పరిష్కారమవుతాయని పరిగి నియోజకవర్గం ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి అన్నారు. ఉమ్మడి గండీడ్ మండలంలోని వెన్నచెడ్ గ్రామము శ్రీ సాయిరాం ఫంక్షన్ హాల్ మరియు నంచర్ల పల్లవి ఫంక్షన్ హాల్లో భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పరిగి నియోజకవర్గం ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి, మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు కలెక్టర్, ఆర్డీఓ, కాంగ్రెస్ ముఖ్య నాయకులు తదితర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కలెక్టర్ రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చట్టంపై అవగాహన కల్పించారు.
ఒక 30 రోజుల్నే మన ప్రాబ్లమ్స్ అన్ని ఇదైపోతాయి. కాకపోతే మనం కూడా ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి సహకరించి మన యొక్క భూములు ఎక్కడది కరెక్ట్గా చేసుకున్నా కోరుకుంటూ.
2025 చట్టం అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి గారు మరియు అలాగే ఈ జిల్లా మెజిస్ట్రేటు గౌరవ పెద్దలు కలెక్టర్ అయినటువంటి మేడం విజయేంద్ర బోయ గారు మరియు అడిషనల్ కలెక్టర్ రామ్మోహన్ రావు గారు మరియు ఆర్డీఓ నవీన్ గారు మరియు ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, సభావేదిక పైన అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ,
ఇది మన రైతులకు ఒక చారిత్రక విజయం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాలు మనం ధరణితోటి ఎన్నో ఇబ్బందులకు గురైనాం. రైతులు ఎవరైతే కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు కూడా జరగకపోవడం వల్ల వారు ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది.
ఈరోజు భూభారతి చట్టం పై అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి, రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ, తహసీల్దార్, అట్లానే పార్టీ ప్రముఖులకి, రైతులకి, పత్రికా మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారం.
ఈరోజు గండీడ్ మండలంలో భూభారతి చట్టం మీద అవగాహన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పరిగి శాసనసభ్యులు శ్రీ రామ్మోహన్ రెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, తర్వాత వేదికను అలంకరించిన జితేందర్ రెడ్డి గారికి, అనంత లక్ష్మారెడ్డి గారికి, పుల్లారెడ్డి గారికి, మీ అందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ తెలుసు, మనకి ఈ భూభారతి చట్టం, కొత్త చట్టం ఏదైతే ఉందో ఆర్ఓఆర్ చట్టం, ఇది ఏప్రిల్ 14వ తారీఖు నుంచి అమల్లోకి రావడం జరిగింది. అంటే అది మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. తర్వాత ఈ చట్టం కింద నిబంధనలు, రూల్స్ కూడా తయారు చేసి ఆ రూల్స్ కూడా మనకి ఏప్రిల్ 14వ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. ఇంతకు ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రిటైర్డ్ తహసీల్దార్ గారు జఫరుల్లా ఖాన్ గారు ఈ భూభారతి చట్టం గురించి మీకు ఆ పీపీటీ ద్వారా వివరించడం జరిగింది. అంటే ముందు ఉన్న ధరణికి ఇప్పుడు వచ్చిన భూభారతికి ఏంటి తేడా అనేది చాలా వివరంగా కూడా చెప్పడం జరిగింది. మనకు ఇంతకు ముందు లేనిది ఈ చట్టంలో చాలా వెసులుబాట్లు కల్పించడం జరిగింది. మనం చూస్తే ఇప్పుడు మేము ప్రజావాణి ప్రతి సోమవారం పెడుతూ ఉంటాం. గండీడ్ మండల్ నుంచి కూడా చాలా మంది మహబూబ్ నగర్కి వస్తూ ఉంటారు, రకరకాల భూమి సమస్యలు తీసుకొని వస్తూ ఉంటారు. ఈ సందర్భంగా పరిశీలించి చూస్తే గండీడ్ నుంచి చాలా సమస్యలు ఉంటూ ఉన్నాయి. అంటే గండీడ్లో భూమి రికార్డుల నిర్వహణ కూడా సరిగ్గా జరగలేదు అనేది మనకి తెలుస్తుంది. గండీడ్లో దాదాపు 30,000 ఎకరాలు ఉంది. అంటే ఆర్ఎస్ఆర్ ప్రకారం మనకి దాదాపు 30,000 ఎకరాలు ఉంటే రికార్డుల్లో దానికంటే ఎక్కువ రావడం అనేది జరిగింది. మొత్తం జిల్లా మొత్తం చూస్తే దాదాపు 9,000 ఎకరాలు ఆర్ఎస్ఆర్ కంటే ఎక్కువ ఉండడం అనేది జరుగుతుంది. మీరందరూ కూడా చూస్తున్నారు, గండీడ్లో నేను వచ్చినప్పుడు కూడా చాలా సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. అంటే భూమి మీద ఒక చోట ఉంటారు, రికార్డులో ఇంకో సర్వే నంబర్లో ఉంటారు. అంటే మీరు సర్వే నంబర్ 100 అని మీరు అనుకుంటారు, అక్కడ భూమి మీద వెళ్ళి కొలిస్తే అది ఇంకేదో సర్వే నంబర్ ఉంటుంది. అట్లాగే మీరు భూమి మీద ఉంటారు, కబ్జాలో ఉంటారు, కానీ రికార్డులో మీ పేర్లు ఉండవు.
మీరు వచ్చి మిస్సింగ్ ఎక్స్టెంట్ అని ఇట్లాగా పెట్టుకొని ఉంటారు. అదేవిధంగా మీకు భూమి మీద మీరు 2 ఎకరాల్లో ఉంటే రికార్డు మీద 1 ఎకరము, ఎకరా ఎకరన్నర రికార్డ్ అయ్యి ఉంటుంది. సో కరెక్షన్ కోసం అని మీరు పెట్టుకొని ఉంటారు. ఇట్లాగా రకరకాల సమస్యలు అలా మనకి లావణి పట్టా.
చాలా మంది పెద్దలు ఈ కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రైతన్నలు, మహిళా సోదరిమణులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. గతం లోపల చాలా బాధపడి మన తహసీల్ ఆఫీసుల చుట్టూ మన తాతలు తండ్రులు మనకు వారసత్వంగా ఇచ్చినటువంటి భూములని ఏదైనా ఆపద ఉన్నప్పుడు ఒక బిడ్డ పెళ్లికో లేకపోతే ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకుంటేనో తప్పని పరిస్థితులలో ఒక తల్లికి బిడ్డకు ఎట్లాంటి సంబంధం ఉంటుందో ఒక రైతుకు భూమికి కూడా అట్లాంటి సంబంధం ఉంటది. ఆ సంబంధాన్ని కూడా విడదీసుకొని ఆ భూమిని అమ్ముదామని చెప్పి ఎవరైనా పేద రైతులు ఎవరైనా సరే వాళ్ళు తహసీల్ ఆఫీస్కి వెళ్ళి నా భూమి నేను అమ్ముకోవాలంటే ఆ రోజు పరిస్థితి ఏంటంటే నీది ప్రొహిబిషన్లో పడ్డది, నేను అమ్మడానికి వీల్లేదు అని ఎన్నోసార్లు మనను వేదనకు గురి చేసినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల మనమందరం కూడా బాధపడడం జరిగింది. అప్పుడే మన పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో చెప్పినారు, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేయండి, ఈ యొక్క ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి అప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. చెప్పిన మాట ప్రకారం బంగాళాఖాతం అంటే బంగాళాఖాతం కాదు, దాన్ని రద్దు చేసి దాని స్థానం లోపల మనం మంచి చక్కనైనటువంటి సరళీకృత ఫార్మర్ ఫ్రెండ్లీ రైతులకు ఈజీగా ఉండేటటువంటి అమలు చేయడానికి ఈజీగా ఉండేటటువంటి ఈ యొక్క చట్టాన్ని, భూభారతి చట్టాన్ని మనం తీసుకొని అవగాహన కల్పించడానికి కలెక్టర్ స్థాయి అధికారులను ప్రతి మండలానికి పంపించి తహసీల్దార్ స్థాయి లోపల ఒక రెవెన్యూ అధికారుల బృందాన్ని ప్రభుత్వం ప్రతి గ్రామానికి పంపించడం జరుగుతుంది. మన గండేడ్ మండలం, మహమ్మదాబాద్ మండలం లాగా ఎన్ని మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో ఉన్న ప్రతి రెవెన్యూ గ్రామ పంచాయతీకి అధికారుల బృందం వచ్చి అక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేసి మీకు ఎలాంటి భూ సమస్యలున్నా సరే మీరు లిఖితపూర్వకంగా మీరు రాసి ఇవ్వండి, మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోము, మీకు ఫామ్స్ కూడా మేమే ప్రింట్ చేసి ఇస్తామని కౌంటర్స్ ఏర్పాటు చేయడానికి భాగంగా మీకు అవగాహన కల్పించడానికి ఈరోజు అవగాహన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి పల్లెలో కూడా ఈ అవగాహన సదస్సులు పెట్టబోతున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తూ, మీకు తెలుసు 2 రోజుల క్రితమే మన పరిగి నియోజకవర్గానికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని నేను స్వయంగా ఆహ్వానించి పూడూరు మండలంలో కూడా ఈ భూభారతి చట్టం మీద అవగాహన సదస్సును పెట్టించడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో కూడా ప్రభుత్వ కార్యక్రమాలు మన సెక్రటరియట్ నుంచి బయటకు వస్తుండగానే మన పరిగి నియోజకవర్గాన్ని తీసుకోవడం అనేది మా ఆనవాయితీ మేడం. దాన్ని అదే విధంగా కొనసాగిస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క చట్టం పరిధి లోపల మనకి ఏమేమి మేలు జరుగుతుందని చెప్పి నేను అక్కడ విన్నాను. ఆ రోజు నేను ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి మద్దూరు కూడా పోయినాను, మన రెవెన్యూ మినిస్టర్ గారు వెంబడి మన పూడూరులో కూడా చూసినాను. మేడం గారు అన్ని విషయాలు కూడా చాలా పాయింట్ టు పాయింట్ అన్ని విషయాలు కూడా మీకు తెలియజేశారు.